మా సామాజిక వర్గానికి ఎవరు ప్రాధాన్యత వహిస్తారో ఆ పార్టీ పక్షాన మేమంతా నిలుస్తామని తూర్పు కాపు సామాజిక వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు మజ్జి అప్పారావు, జిల్లా అధ్యక్షుడు రొంగలి రామారావు అన్నారు. తూర్పు కాపు సామాజిక వేదిక భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఉత్తరాంధ్ర జిల్లాలో తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త గేదెల శ్రీనుబాబుకు కూటమి పార్టీల తరపున విజయనగరం పార్లమెంటు స్థానాన్ని కేటాయిస్తారని మేమంతా భావించామని, అయితే కూటమి పార్టీలు మాత్రం విజయనగరం పార్లమెంటు స్థానాన్ని తూర్పు కాపు సామాజిక వర్గానికి కేటాయించేందుకు దోబూచులాడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాలో పారిశ్రామికవేత్తగా, సెన్స్ సస్పెన్స్ వ్యవస్థాపకులుగా వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించిన గేదెల శ్రీనుబాబుకు కూటమి పార్టీలు విజయనగరం ఎంపీ స్థానాన్ని కేటాయించని పక్షంలో తామంతా తూర్పు కాపు సామాజిక వర్గానికి ఏ పార్టీ ప్రాధాన్యత ఇచ్చిందో ఆ పార్టీ పక్షాన నిలబడి ఎంపీని గెలిపించుకుంటామని హెచ్చరిస్తున్నారు. గేదెల శ్రీనుబాబుకు ఎంపీ స్థానాన్ని కేటాయిస్తే తూర్పు కాపు సామాజిక వర్గంతో పాటు బీసీ వర్గాలన్నీ గేదెల శ్రీనుబాబు పక్షాన నిలుస్తాయని పేర్కొన్నారు. తామంతా మొదటి నుంచి తూర్పు కాపు వర్గానికి ఎంపీ స్థానాన్ని కేటాయించాలని పలుమార్లు విజ్ఞప్తి చేసిన కూటమి పార్టీ సంశయిస్తుందని, అత్యధిక తూర్పు కాపు సామాజిక వర్గం ఉన్న ఎంపీ స్థానాన్ని తూర్పు కాపులకు కాకుండా ఏ వర్గానికి ఇచ్చినా తామంతా సమిష్టిగా ఏకపక్షంగా తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన ఎంపీని గెలిపించి తీరుతామని అన్నారు.
ముందుకెళ్తూ మంచి స్పీడ్గా ఉంది. అదే సమయంలో ఇక్కడ ఈ పార్టీకి అసలు మనుషులు లేరు అనుకుంటున్నారా ఏంటి?
ఉదాహరణకి ఈ తూర్పుకాపు సామాజిక భవనానికి మేమే ఆ రోజు మా సభ్యులు అందరం కలిసి, అయ్యా మేము తూర్పుకాపు సామాజిక భవనం నిర్మాణం చేస్తాము అంటే మొట్టమొదట ఆయన 20 లక్షల రూపాయలు ప్రకటించారు. ఆయన అయితే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తి అయినా ఇక్కడ మరి ఈ ఈ ఈ విజయనగరం జిల్లాకి చెందినటువంటి వ్యక్తుల ఈ ఈ గ్రామానికి అల్లుడిగా, ఈ జిల్లాకి అల్లుడిగా ఉంటూ నిత్యం ఇక్కడ ప్రతి కార్యక్రమానికి ప్రజల్లో పాల్గొంటూ వచ్చినటువంటి వారికి ఆయనకి ఇచ్చేటట్లు పార్లమెంటు టికెట్ ఇచ్చేటట్లయితే ఎక్కువ మెజార్టీతో మేము కానీ, తూర్పుకాపు సంఘ సభ్యులు కానీ, మరి బీసీ సంఘ నాయకులు కానీ, ప్రజలందరూ అన్ని వర్గాల వారు గెలిపించి మీకు అప్పచెప్తారని మరి దయచేసి మీరు కూటమి నాయకులందరూ కూడా ఆలోచన చేసి ఇటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చేటట్లయితే మీరు చాలా బాగుంటుందని ఆలోచన చేస్తాను. మేమే కాదు, నేనే కాదు, మా సభ్యులు అందరూ కూడా, జిల్లా యావత్తు జనాలు కూడా ఆలోచనలోకి వచ్చారు ఈరోజు. అంచేత దయచేసి మీరందరూ కూడా గేదెల శ్రీనుబాబు అనే వ్యక్తికి పార్లమెంటు టికెట్ ఇప్పించేటట్లయితే బాగుంటుందనే ఆలోచనతో మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం.
ఎవరైతే తూర్పు కాపులకి ప్రాధాన్యత కల్పిస్తారో, ఎవరైతే తూర్పు కాపులకి చేయూతనిస్తారో వాళ్ళు ఖచ్చితంగా మేము అందరం నెక్కిస్తాం. మమ్మల్ని చులకనగా చూస్తే గతంలో తలకి కళ్ళు నెత్తి మీదకి వచ్చినటువంటి పరిస్థితులు ఏం జరిగాయో చూసాం. అలాంటి పరిస్థితి మరొకసారి తెచ్చుకోవద్దు. ఇప్పటికే రాష్ట్రం చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉంది. రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, ప్రత్యేక హోదా లేదు. ఇలాంటి కష్టమైన పరిస్థితిలో కూడా మీరు టిక్కెట్లే సరిగ్గా ఇచ్చుకోలేకపోతే ఇంకెందుకు? ప్రజలకు నా భరోసా కావాలి. మీరు ప్రజలకి ఏదైతే భరోసా మేమున్నాం భరోసా ఇస్తున్నారో, మా ప్రజలకి మా అందరికీ కూడా గేదెల శ్రీనుబాబు మీద ఒక భరోసా ఉంది. ఆయన మా కష్టసుఖాలు చూడగలడు, మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించగలడు, మా జీవితాలను బాగు చేయగలడు, మా జిల్లాను బాగు చేయగలడు. మాకు ఒక నమ్మకం ఉంది ఆయన మీద. మరి బాగా చదువుకున్న విద్యావేత్త, విదేశాల్లో చదువుకుని వచ్చి ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థుల కోసం, ప్రజల కోసం, ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రైతుల కోసం, వలస వెళ్ళిపోతున్నటువంటి కుటుంబాల కోసం ఆయన చాలా చాలా త్యాగం చేశాడు, చేస్తూనే ఉన్నాడు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇస్తే మా జీవితాల్ని, మా పిల్లల జీవితాల్ని బాగు చేసుకోవచ్చు అనే ఒక ఆశ మాకైతుంది. అలాంటి వ్యక్తికి టికెట్ ఏమని అడుగుతున్నాం. మేము ఏదో మొక్కుబడిగా టికెట్లు అడగట్లేదు, ఎవరికో తెలియని వాళ్ళకి అడగట్లేదు. విద్యావేత్త, పారిశ్రామికవేత్త, ప్రజలతో నిత్యము మమేకమై ఉన్న వ్యక్తి, ప్రజాసేవ కోసము తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి సేవలు అందించే వ్యక్తి. అలాంటి వ్యక్తికి మరి మీరు టికెట్ ఇస్తే మేమందరం తూర్పు కాపులందరూ కూడా ఆయన వెనక నిలబడి, అలాగే మాతో పాటు ఈ జిల్లాలో ఉన్న చాలామంది బీసీ వర్గాలు ఉన్నాయి, వాళ్ళందరితో మేము రోజు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళందరూ శ్రీనుబాబు గారికి అయితే చాలా మంచిది, చాలా సునాయాసంగా మన ఉత్తరాంధ్రని అభివృద్ధి చేసుకోవచ్చని చాలా సంతోషం వ్యక్తం చేశారు. మరి బీసీ వర్గాల నుంచి అయితేనేమి, తూర్పు కాపుల నుంచి అయితేనేమి, అందరి నుంచి మద్దతు వస్తున్న శ్రీనుబాబుకి మీరు టికెట్ ఇస్తే చాలా మంచిది. లేకపోతే మరి మేము చెప్పక్కర్లేదు, మీకు గతంలో ఉన్న అనుభవాలు ఉన్నాయి, మళ్ళీ అలాంటి చరిత్రని పునరావృతం చేసుకోవద్దు, మరొకసారి ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితి తెచ్చుకోవద్దని మీ ద్వారా హెచ్చరిస్తూ, మేమైతే బతిమాలుకునే పరిస్థితి నుంచి పోయాం. ఎప్పుడు బతిమాలమేనా? మీరు అగ్రవర్ణాలు భయపడి టికెట్లు మొదటి విడతలో టికెట్లు ఇస్తారు. వాళ్ళు సేవ చేయకపోయినా, వాళ్ళు బయటికి రాకపోయినా, ప్రజల గురించి పట్టించుకోకపోయినా వాళ్ళకైతే మీరు మొదటి ప్రాధాన్యతలో సీట్లు ఇస్తారు. మా తూర్పు కాపులకు వచ్చేసరికి మొదటి విడత లేదు, రెండో విడత లేదు, మూడో విడత లేదు, నాలుగో విడత ఏటవుతుందో తెలియదు. ఏంటిది? ఇస్తారా ఇవ్వరా? ఇవ్వమని చెప్పే దమ్ము ధైర్యం ఉందా మీకు? చెప్పండి అన్నమాట. మేము మీ తూర్పు కాపులకు మేము టికెట్లు ఇవ్వలేము, ఇవ్వము, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పండి, మేమేంటో చూపిస్తాం. లేదంటే మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, మాకు టికెట్లు ఇస్తావా గెలిపిస్తాం, ఇవ్వకపోతే తగిన నష్టం మీకు కలుగుతుందని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. దయచేసి గేదె శ్రీనుబాబు గారు అభ్యర్థిత్వాన్ని మీరు పరిశీలిస్తారని.